ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఇరవై ఆరవ తేదీ నుండి జూన్ ఒకటవ తేదీ వరకు గల వార ఫలాల్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మీన రాశి వారు ఈ వారం ఆరోగ్యం విషయంలో చాలా శ్రద్ధ పెట్టాలి. మీరు ప్రతిరోజు వ్యాయామం లేదా యోగా వంటివి చేస్తూ ఉండాలి. అలాగే ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యుల్ని కూడా ప్రోత్సహిస్తే మీకు వారి నుండి మంచి సహాయ సహకారాలు అందుతాయి. ముఖ్యంగా మీన రాశి వారికి ఈ వారపు సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి కష్టాన్ని అధికం చేయండి, దీన్ని దినచర్యలో చేర్చండి మరియు దీన్ని క్రమం తప్పకుండా చేయడానికి ప్రయత్నిస్తూ ఉండండి. విజయం ఖచ్చితంగా లభిస్తుంది. ఇంకా ఈ సమయంలో మీ విలువైన వస్తువుల్ని తిరిగి కొనుగోలు చేయడానికి లేదా నిర్వహించడానికి మీరు మీ డబ్బులో కొంత ఖర్చు చేయడం జరుగుతుంది. ఈ సమయంలో మీకోసం చాలా ఆర్థిక ప్రయోజనాల్ని తెస్తుంది. కాబట్టి మీరు దీన్ని చాలా ముఖ్యమైన పనులకి ఖర్చు చేయడానికి ప్లాన్ చేయవచ్చు. కానీ డబ్బును అదుపులో ఉంచుకొని ఖర్చు చేయాలి. అలాగే ఈ వారం మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మీ పెద్ద తోబుట్టువుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఈ కారణంగా మీరు ఏదైనా పెద్ద ఇబ్బంది నుండి బయటపడగలరు. అయితే దీనికోసం మీ సంక్షోభాల్ని ఎటువంటి సంకోచం లేకుండా వారి ముందు తెలియజేయమని సలహా. ఇంకా ఈ వారం ఏదైనా ప్రత్యేక వ్యక్తి యొక్క మనసుతో మాట్లాడడం మీకు ప్రతికూలంగా ఉంటుందని నిరూపించవచ్చు. ఎందుకంటే ఆ వ్యక్తులు మీ విషయాల్ని తప్పుగా తీసుకునే అవకాశం ఉంది. ఇది మీ ఇమేజ్ ని దెబ్బతీసే అవకాశాలని కూడా పెంచుతుంది. తరచుగా మీ సామర్థ్యం పలుకుబడి పెరగడం వల్ల మీ ప్రవర్తన అహంభావంగా మారుతుంది. అయితే ఈ అలవాట్లని మానుకోండి. అలాగే ఈ రాశి విద్యార్థులు ఏదైనా ప్రవేశ పరీక్షకి సిద్ధమవుతుంటే ఈ వారం మీరు మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయాలి. ఇది కాకుండా విద్యార్థులు వారి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు వారి అధ్యయనాల మధ్య కొంత సమయం కేటాయించాలి. ఇంకా మొదటి ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీరు మీ కుటుంబంతో కలిసి మంచి విహారయాత్రలు చేసే అవకాశం ఉంటుంది. ఇది మీకు చాలా విశ్రాంతిని ఇస్తుంది. ఇక మీన రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు రోజు ఇరవై ఒక్క సార్లు ఓం బృహస్పతాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీన రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఒకటి తేదీలు చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.